నారింజకాయ పప్పుకి పప్పు ఇలా వేడిగా ఉండగానే ఇలా కొత్తిమీరని వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టాలి. ముందుగా పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత వేడిగా పప్పు ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీరని కలిపాను నారింజకాయ పప్పు కోసం. ఇప్పుడు ఇందులో ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది, ఇందులో నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాక ఒకసారి కలుపుకుని, పప్పును ఉడికిస్తున్నప్పుడే నేను పసుపు వేసి ఉడికిస్తాను, అందుకే పప్పు చాలా పచ్చగా ఉంది కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నారింజ రసం వేస్తున్నాను. నారింజ రసం వేసాక ఒకసారి కలుపుకుని, ఇది ఇలా ఉండగానే పోపు వేసాను కదా, నేను మీకు చెప్పాను కదా కరివేపాకుని ఎలా స్టోర్ చేస్తాను అని చెప్పి. ఒకవేళ మీరు చూడకపోతే నా ఛానల్లో ఉంది కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అని. ఫైనల్గా ఈ పోపులో ఈ కరివేపాకుని వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్. ఇలా వేస్తే కరివేపాకుని మనం తీసి పాడేయకుండా పూర్తిగా మనం చేసుకున్న వంటల్లో పూర్తిగా మెల్ట్ అయిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. పోపు వేగిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నారింజ రసం కలిపిన ఈ పప్పులోకి ఈ పోపును వేస్తున్నాను. నిన్న కార్తీక పౌర్ణమి కదా, మనం అందరం ఉపవాసం ఉంటాం కదా, అందుకని నేను ఎప్పుడు కూడా ఆ మరుసటి రోజు ఇలాంటి పుల్లటివి ఏమైనా చేసుకుని తినడానికే ఇష్టపడుతూ ఉంటాను. కాలీఫ్లవర్ని ముందుగా శుభ్రంగా వేడి నీటితో కడిగి నిమ్మరసంలో నానబెట్టుకున్నది. ఇది ఒక కప్పు, ఒక కప్పు కాలీఫ్లవర్. వన్ అవర్ ముందు నేను దీన్ని నిమ్మరసంలో నానబెట్టుకున్నాను. ఇవి ఇది కాలీఫ్లవర్ మెంతి ముక్కలు. దీనికి మనం ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక ఫుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు. నేను ఇక్కడ మినప్పప్పు బదులు చాయగుళ్ళు వేసుకున్నాను. ఒక కప్పు మెంతి ముక్కలకి ఒక అర డజను ఎండుమిరపకాయలు. కారం తినేవాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఇంకొకటి తగ్గించుకోవచ్చు. మేమైతే సమానమైన కారం తీసుకుంటాం, ఇలా ఆరు సరిపోతాయి. ఇప్పుడు నేను అవన్నీ బాగా రోస్ట్గా వేయించుకున్నాను. ఎంత రోస్ట్గా అంటే ఎండుమిర్చి ఇలా కొంచెం కలర్ వచ్చేలాగా ఒక మిక్సీ జారులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ కాలీఫ్లవర్లోకి బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేడివేడి అన్నంలో నారింజకాయ పప్పు కలుపుకుని చక్కగా ఆవు నెయ్యి వేసుకుని నిమ్మరసంలో కాలీఫ్లవర్ నానబెట్టి మెంతి బద్దలు వేసాను కదా, అవి ఆ అన్నంలో పెట్టుకుని అలా ఉంది.